గురువుగారు, రామాయణంలో రాముడు సీత విషయానికి వస్తే సీతాదేవి బాగా కష్టాలు పడ్డది అని అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం చూసుకున్నా కూడా సమాజంలో ఎక్కువ మహిళలకి ఎక్కువ మందికి సీత, జానకి అనే పేర్లు చాలా తక్కువ ఉంటాయి. ఇన్ కేస్ ఎవరికైనా సీత అనే పేరు కానీ జానకి అనే పేరు కానీ ఉంటే కొంతమంది ఏమంటారంటే, అబ్బా ఆ పేరు ఎట్లా పెట్టుకున్నారు, వాళ్ళకి లైఫ్ మొత్తం కష్టాలే ఉంటాయి అనే విధంగా అనడం కూడా మనం చూస్తూ ఉంటాం. ఈ పేర్లు పెట్టుకున్న వాళ్ళు కూడా మనకు చాలా అరుదు, ఎక్కువగా కనిపించరు. అంటే వాస్తవానికి నిజంగా సీత మొత్తం కష్టాలే పడిందా? ఇప్పుడు మనం రామాయణం మొత్తం చూసుకున్నా కూడా గర్భవతి ఉండంగానే అడవుల్లోకి వెళ్ళడం, ఇంకా తనను పెళ్లి చేసుకున్నాక కొద్ది రోజులకే వనవాసానికి అక్కడికి వెళ్ళడం, మళ్ళీ అంతలోనే రావణుడు ఆ సీతమ్మ తల్లిని అపహరించడం, అక్కడ లంకలో ఆ టూ ఇయర్స్ తను కష్టపడటం, ఇదంతా జరిగింది కదా. అసలు మొత్తం కష్టాలైనా తను సుఖపడింది ఎక్కడ లేదా?
అలా ఏమి లేదమ్మా. ఎందుకంటే రాముడికి పదహారేళ్ల వయసులో పెళ్ళయింది. రాముడికి పట్టాభిషేకం చేయాలనుకున్న సమయానికి ఆయనకి సుమారుగా ఇరవై ఆరు సంవత్సరాలు. అంటే ఈ పది సంవత్సరాలు సీతారాములు అంతఃపురంలో చాలా ఆనందంగా గడిపారు.
ఓకే.
ఎంత చక్కగా ఉన్నారంటే సీతారాములు. ముఖ్యంగా సీతాదేవి ఆమె చెల్లెలు, అంటే ఇంకా ముగ్గురు, మొత్తం ముగ్గురు చెల్లెలు, వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు చేసుకుంటారు. ఊర్మిళ, మాండవి, ఇంకా శృతకీర్తి ఏదో ఉంది ఒక పేరు. ఈ వీళ్ళు పెళ్ళిళ్ళు చేసుకొని నలుగురు కొడుకులు నలుగురు వధువుల్ని తీసుకొస్తూ ఉంటే దశరథుడు వాళ్ళని చూసి ఎంతగా ఉప్పొంగిపోయాడంటే, లక్ష్మీదేవి సాక్షాత్తుగా నాలుగు స్వరూపాలు తీసుకొని నా ఇంట్లోకి వస్తుంది అన్నంతగా సంతోషించాడు. సర్వాలంకార భూషితురాలైనటువంటి ఆ నలుగురు వధువులు వస్తూ ఉంటే దశరథుడు అంతగా ఉప్పొంగిపోయాడు. ఇక వాళ్ళు ఆ నలుగురు కూడా ఎంతో చక్కగా భార్యలతో ఉన్నారు.
అంటే నలుగురు పెళ్ళిళ్ళు ఒకేసారి అయినాయా?
ఒకేసారి చేశారు.
ఓకే.
జనకుడికి ఒక తమ్ముడున్నాడు, ఆ తమ్ముడికి ఇద్దరు కూతుళ్ళు, ఈయన ఒక కూతురు. తర్వాత సీతాదేవి దొరికింది. అంటే ముందు సీతాదేవి దొరికిన తర్వాత వీళ్ళంతా పుట్టారు. ఆ విధంగా ఈ నలుగురు వధువులు దశరథ మహారాజు ఇంటికే వచ్చారు. నలుగురు లక్ష్మీదేవి నాలుగు ఆకారాలు తీసుకొని తానే నాలుగు రూపాలు తీసుకొని నా ఇంటికి వస్తుంది అని దశరథుడు పొంగిపోయాడు ఆ వధువుల్ని చూసి. తర్వాత వాళ్ళు చంద్రుడు వెన్నెలలాగా రామ రాముడు సీత ఎంతో అన్యోన్యంగా ఎంతో సంతోషంగా ఆ యొక్క కాలాన్ని గడిపారు.
సీత మాట రాముడు వింటున్నాడా, రాముడి మాట సీత వింటుందా అర్థం కానంత వారిద్దరూ ఒకటే ఆత్మ, రెండు శరీరాలు ఉన్నప్పటికీ అని వాళ్ళ యొక్క ప్రవర్తనల్ని చూసి ఆ ముగ్గురు తల్లులు, దశరథుడు, ఆ పురజనులు, మంత్రులు, దగ్గర వాళ్ళు, దూరం వాళ్ళు కూడా వాళ్ళని ఎంతగానో చూసి ఆనందించేవాళ్ళు. వాళ్ళ యొక్క నడవడిక, వాళ్ళ యొక్క దాంపత్యం, వాళ్ళ యొక్క మొత్తం ప్రతి విషయం కూడా. కాబట్టి సీతాదేవి జీవితాంతం కష్టపడింది అంటానికి లేదు. ఆ పది సంవత్సరాలు ఆమె అంతఃపురంలో ఉంది, రాముడితో ఉంది. సరదాగా వాళ్ళు చాలా పనులు చేశారు. ఆయన ఈమెకి ధనుర్విద్య నేర్పించాడు, పాండిత్యం నేర్పించాడు. ఈమె స్వతహాగా అన్నీ తెలుసు. ఈమె సంగీతము అవలాంటి అన్నీ నేర్చుకుంది, కళాత్మకమైన పనులు చేసింది. ఇలా చాలా ఉన్నాయన్నమాట. ఆ పది సంవత్సరాలు ఎంతో సంతోషంగా ఉన్నారు వాళ్ళు.